pawan kalyan బహుముఖ ప్రజ్ఞాశాలి, మానవతావాది. కొణిదెల వెంకటరావు, అంజనాదేవిల మూడవ పుత్రుడు. సెప్టెంబర్ రెండు పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో జన్మించాడు. పవన్ కళ్యాణ్కు ఇద్దరు అన్నయ్యలు, ఇద్దరు అక్కయ్యలు. తెలుగు చిత్ర పరిశ్రమలో మెగాస్టార్ చిరంజీవి పెద్దన్నయ్య, నాగబాబు చిన్నన్నయ్య. పవన్ తన పెద్దన్నయ్య చిరంజీవి నుంచి స్ఫూర్తి పొంది నటన పట్ల ఆసక్తి పెంచుకున్నాడు. ఇంటర్మీడియట్ నెల్లూరులోని సిఆర్సి కళాశాలలో పూర్తి చేశాడు. కంప్యూటర్స్లో డిప్లొమా చేశాడు. నటిగా మారిన మోడల్ రేణుదేశాయిని ఇరవై ఎనిమిది జనవరి టూ థౌజండ్ నైన్లో వివాహం చేసుకున్నారు. కొన్ని అభిప్రాయ భేదాల కారణంగా వాళ్ళ వాళ్ళిద్దరూ విడిపోయారు. వీరి కుమారుని పేరు అకీరా నందన్. ప్రముఖ జపనీస్ దర్శకుడు అకీరా కురుసోవా మీద అభిమానంతో తన కుమారునికి ఆ పేరు పెట్టుకున్నారు. అన్నా లెజినోవా రష్యాలో జన్మించిన ఆమె మోడల్, నటి. ఈమె టూ థౌజండ్ లెవెన్లో వచ్చిన పవన్ కళ్యాణ్ చిత్రం తీన్మార్లో నటించింది. టూ థౌజండ్ థర్టీన్ సెప్టెంబర్ ముప్పైన వారు వివాహం చేసుకున్నారు. వీరికి మార్క్ శంకర్ పవనోవిచ్ అనే కుమారుడు ఉన్నాడు. నట జీవితం పంతొమ్మిది వందల తొంభై ఆరులో అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి చిత్రం ద్వారా తెలుగు చిత్ర పరిశ్రమకు కళ్యాణ్ బాబుగా పరిచయం అయ్యారు. పవన్ కళ్యాణ్కు మార్షల్ ఆర్ట్స్లో పరిచయం ఉంది. తెలుగు చిత్ర పరిశ్రమలో సమకాలీన కథానాయకులకు పవన్ కళ్యాణ్కి చాలా వ్యత్యాసం ఉంది. ఈ విభిన్నత పవన్ను ప్రత్యేకమైన హీరోగా నిలిపింది. చిన్నతనంలోనే దర్శకత్వం వహించిన కథానాయకులలో పవన్ ఒకరు. తన చిత్రాలకే కాక అన్న చిరంజీవి చిత్రాలకు కూడా పవన్ స్టంట్స్ రూపొందించారు. పవన్ నట జీవితం నట జీవితంలో తమ్ముడు, బద్రి, ఖుషి, గబ్బర్ సింగ్, అత్తారింటికి దారేది బ్లాక్ బస్టర్స్గా రికార్డులు నెలకొల్పాయి.
నీ చెల్లెలు నాతో తిరిగితే ఏం చేస్తావు?
ఏయ్, నందా నందా!
ఏయ్, నువ్వు నంద అయితే నేను బద్రి బద్రీనాథ్ అయితే ఏంటి?
ఏటిలోని చేపలంట ఎగిరెగిరి తొంగెనంట, ఎగిరిన ఆ చేపలని రెండు ముక్కలుగా నరికెనంట, నరికిన ఆ ముక్కలని నంజుకు తింటానంట.
ఏ షేనే
ఏమిరా?
తూ హై కౌన్ రే?
రేయ్, అన్న గురించి తెలియదా నీకు? కర్మ అన్న కర్మ, మన గురించి మనమే చెప్పుకోవాల్సి వస్తుంది.
కర్మరా.
నువ్వు కానీ.
<clears throat> విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్, జగదీష్ చంద్రబోస్, సుభాష్ చంద్రబోస్, అమార్త్య సేన్, సత్యజిత్ రే, బాగా జతిన్, స్వామి రామకృష్ణ పరమహంస, స్వామి వివేకానంద, స్వామి యోగానంద, Char Majumdar and the one and only Royal Bengal Tiger Siddhu Siddhartha Roy. We're all from Hamor Bangla. అందుకే చెప్తాను my dear friends, దయచేసి ఇక్కడి నుంచి దుబ్బేయండి.
మానవతావాది పవన్ కళ్యాణ్ మంచి మానవతావాది. సాటి మనిషి కష్టాల్లో ఉంటే స్పందించే గుణమున్నవాడు. సినిమా రంగంలో లాభ నష్టాల గురించి ఆలోచించకుండా ముందుకు వెళ్ళని పరిస్థితి ఉంటుంది. మంచి కమెడియన్గా పేరున్న బండ్ల గణేష్ నిర్మాతగా పవన్ కళ్యాణ్తో ఒక సినిమా తీసి నష్టపోయారు. దానికి ప్రతిగా పవన్ కళ్యాణ్ బండ్ల గణేష్కు గబ్బర్ సింగ్ సినిమాకి మళ్ళీ అవకాశం ఇచ్చారు. ఇలాంటి ఉదాహరణలు సినిమా పరిశ్రమలో చాలానే వినిపిస్తాయి. పవన్ కళ్యాణ్ ఒక్కసారి నమ్మి అక్కున చేర్చుకుంటే వారెవరు కూడా పవన్ను వదిలి వెళ్ళలేరు అంటారు అభిమానులు. ఒక సింగర్కి అవకాశం ఇచ్చినా, సంగీత దర్శక దర్శకునికి అవకాశం ఇచ్చినా పవన్ని ఆకట్టుకోగలిగితే పవన్ కళ్యాణ్ ప్రతి సినిమాలో ఒక్క పాటనైనా ఇచ్చి తీరుతారు. అత్తారింటికి దారేది ఆడియో రిలీజ్ ఫంక్షన్లో త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు పవన్ కళ్యాణ్లోని మానవతావాదిని గురించి చాలా బాగా చెప్పారు. అందుకేనేమో నేను పవన్ కళ్యాణ్ను వదిలి వెళ్ళలేకపోతున్నాను అంటారు త్రివిక్రమ్ శ్రీనివాస్. పవన్ కళ్యాణ్ తలుచుకుంటే లగ్జరీ కార్లలో కాలు కింద పెట్టకుండా ఉండగలడు. కానీ కారు అద్దాల్లోంచి కాకుండా సగటు మనిషి మధ్య నుంచే వారిని వారి జీవితంలోని సుఖదుఖాలను చూడడం అలవాటైన వాడు పవన్ కళ్యాణ్. రాజకీయ జీవితం. చిరంజీవి ప్రజారాజ్యం పార్టీ ఆవిర్భావం నుండి క్రియాశీలకంగా పనిచేశారు pawan kalyan. Prajarajyam party two thousand నైన్లో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఆశించిన ఫలితాలు రాబట్టలేకపోయింది. తర్వాత చిరంజీవి ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్లో విలీనం చేయడంతో పవన్ కళ్యాణ్ తిరిగి తన నట జీవితంలో బిజీ అయిపోయారు. మార్చి పద్నాలుగు టూ థౌజండ్ ఫోర్టీన్ జనసేన పార్టీ ఆవిర్భావ సభ జరిపారు పవన్ కళ్యాణ్. కుల, మత, ప్రాంత పక్షపాతాలు లేని భారతీయ పౌరునిగా జాతి సమగ్రతను, సమైక్యతను సమైక్యతకు పాటుపడతానని పార్టీని స్థాపించినట్లు ప్రకటించారు. రాష్ట్ర విభజన నేపథ్యంలో తెలుగు ప్రజలను విడగొట్టి విడగొట్టిన తీరు తనకు బా తనకు బాధ కలిగించిందని ప్రకటించారు. దీనికి పూర్తి బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వానిదేనని, కాంగ్రెస్ హటావో దేశ్ బచావో అని నినాదం ఇచ్చారు. ఈ నినాదం యువతను బాగా ఆకట్టుకుంది. తాను రాజకీయ పార్టీ పెడుతున్నానని పెడుతున్నాను కానీ టూ థౌజండ్ ఫోర్టీన్లో ఎన్నికల్లో పాల్గొనటం లేదు అని ప్రకటించారు. రాజకీయ పార్టీ ప్రారంభించకుండానే ఎన్డీఏ ప్రధాని అభ్యర్థి మోడీని అమితంగా ఆకట్టుకోగలిగారు. ఎన్డీఏ మిత్రపక్షంగా జనసేన నిలిచింది.
Mister Shinde, Mister Chidambaram, Mister Ahmad Patel, Mister Veerappa Moily, Mister Antony, dear sirs, I want to tell you, on behalf of Janasena and people of Telugu, we are deeply hurt by your actions, sir. The way you have divided, we are bleeding. We trusted you, you backstabbed us. That's why I'm giving a call. I'm giving a call to the entire nation. Congress hatao! Desh bachao! Congress hatao! Desh! Congress! Desh! Jai Jai Hind! Jai Hind!
Two thousand నైన్టీన్లో జరిగిన అసెంబ్లీ ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ పరాజయం పాలైంది. ఒక్క అవకాశం ఇవ్వండి అంటూ అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధిని మరచి సంక్షేమ ఉచిత పథకాలు రాష్ట్రాన్ని అన్ని విధాలా దివాలా తీసేలా చేశాయి. దీనికి తోడు అరాచక పాలన, ఫ్యాక్షన్ రాజకీయాలు. అప్పుడు పవన్ కళ్యాణ్ నాయకత్వంలోని జనసేన పార్టీ ఒకే ఒక్క స్థానంలో విజయం సాధించింది. పవన్ కళ్యాణ్ పోటీ చేసిన రెండు స్థానాల్లోనూ ఓటమి చవిచూశారు. కానీ ప్రజాక్షేత్రం విడిచిపెట్టలేదు పవన్ కళ్యాణ్. నోటిదూల మంత్రులుగా, ఎమ్మెల్యేలుగా పేరున్న కొందరు వైసీపీ నాయకులు పవన్ కళ్యాణ్ వ్యక్తిగత జీవితం గురించి, వైవాహిక జీవితం గురించి అవాకులు చవాకులు పేలారు. చివరికి చంద్రబాబు నాయుడు దత్తపుత్రుడు అన్నారు, ప్యాకేజీ స్టార్ అన్నారు. అయినా ఏనాడు సంయమనం కోల్పోలేదు పవన్ కళ్యాణ్. ప్రభుత్వం చేసే అరాచక పాలనకు వ్యతిరేకంగా ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేశారు. మూడు రాజధానులు అని చెప్పి కనీసం రాజధాని ఏర్పాటు చేయలేకపోవడం, అధ్వానమైన రోడ్లు, సంక్షేమం పేరుతో అప్పులు, పెట్టుబడులు రాకపోవడం, వచ్చిన పరిశ్రమలు పక్క రాష్ట్రాలకు తరలిపోవడం, పోలవరం ప్రాజెక్టు, ఈ పరిణామాలు పవన్ కళ్యాణ్ ప్రజల తరపున పోరాడడానికి బాగా కలిసి వచ్చిన అంశాలు. ఇవే కాక ఉద్దానం కిడ్నీ బాధితుల తరపున పోరాడారు. ఇంకా కౌలు రైతుల మద్దతుగా పోరాడారు పవన్ కళ్యాణ్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమంతటా ప్రజల సమస్యల పరిష్కారం కోసం పాదయాత్రలు, ఉద్యమాలు నిర్వహించిన పవన్ కళ్యాణ్ తన కోసం వారాహి అనే వాహనం తయారు చేయించుకొని రాష్ట్రమంతటా పర్యటించారు. ప్రజా సమస్యలను తెలుసుకున్నారు. వారాహి అనేది అమ్మవారి పేరు. Two thousand twenty four assembly ఎన్నికల సమయం దగ్గర పడుతున్న సమయంలో పవన్ కళ్యాణ్ క్రియాశీలకంగా వ్యవహరించారు. జగన్ ప్రభుత్వంపై ప్రజల వ్యతిరేకతని ఒడిసిపట్టి తమ వైపు తిప్పుకోవడంలో పవన్ కళ్యాణ్ విజయం సాధించారు. ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకుండా తెలుగుదేశంతో తెలుగుదేశం పార్టీతో పాటు బీజేపీతోనూ కలిసి పనిచేయాలని పవన్ కళ్యాణ్ నిర్ణయించుకున్నారు. దీనికోసం కేంద్రంలో అమిత్ షా, మోడీ గారితో మాట్లాడి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిగా పోటీ చేయాలని పోటీ చేయడానికి బాటలు వేశారు పవన్ కళ్యాణ్. పొత్తు కోసం పవన్ కళ్యాణ్ సీట్ల విషయంలో కొన్ని త్యాగాలు చేశారు. పొత్తులో భాగంగా జనసేన పార్టీకి
ఇరవై ఒక్క సీట్లే కేటాయించారు.
అసంతృప్తి చెందక మిత్రపక్షాల విజయానికి కృషి చేశారు.
తనకు కేటాయించిన ఇరవై ఒక్క సీట్లకు గాను ఇరవై ఒక్క సీట్లు గెలుచుకున్నారు పవన్ కళ్యాణ్.
తన సత్తా ఏమిటో నిరూపించారు. కూటమి విజయం తర్వాత ఉప ముఖ్యమంత్రి పదవిని అలంకరించారు పవన్ కళ్యాణ్.
ఈ కంటెంట్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి.